హలో గాయ్స్, ఈరోజు మనమైతే మైసిలియం బెడ్కి అయితే 2 days I mean 2 weeks అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం క్లోనైజ్ అయిపోయింది. క్లోనైజ్డ్ అంటే ఫంగస్ మొత్తం బూజులాగా పట్టేసింది, దాన్ని క్లోనైజ్ అంటారు. ఇప్పుడు మనం 2 పార్ట్స్గా డివైడ్ చేయకుండా పైనే జస్ట్ పైన ఒక కవర్ తీసేసి ఆ కవర్కి ఆ black soil chalk piece powder కలిపేసి మనం 2-3 సెంటీమీటర్స్ కానీ వేసేస్తే దానికి మంచి మినరల్స్ అంది మనకి బటన్ మష్రూమ్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ మన కాడ లేనిది ఏంటంటే Black soil. దానికోసం ఇప్పుడు మనం మా ఊరు చివరన ఏం లేదు లోటస్ గుంట, తామరగుంట, తామరగుంటలో Black soil ఉంది. సో ఈరోజు రాఖీ కాబట్టి మా చెల్లికి వీడియో తీయాలంట. కనపడతా ఏంటి వద్దుగా గమ్ముండు. ఆ పిల్లకి వీడియో తీస్తూ అట్లనే Black soil అనేది కవర్లోకి 1 కేజీ 2 కేజీలు Black soil తెచ్చుకునేసి మన బ్యాగ్కి వేసేయాలి. మంచి ఎండకు బయలుదేరాం, ఎండ ఏమో దంచేస్తుంది. ఆవులతో తీసుకుంటావా? ఇట్లా వెళ్దాం బా. చద్దం చూసారు అసలుకి. ఇప్పుడు మీరు ఏదైతే సౌండ్ వింటున్నారో ఆ సౌండ్ చేసే పురుగు పేరు చెప్పండి కమెంట్లో. చూడండి మా ఊరు చూడండి గైస్. వీళ్ళకి వీడియో తీసేది ఏమో కానీ ఫ్రెండ్స్, ఇది మన కైలుకు పోయే దారి. అట్లా అనుకోండి మా కైలు ఉన్నాయనుకున్నారు, కైలు లేవు ఏమి లేవు, మొత్తం దొబ్బేశారు మా కైలు అంతా. దాని ఆ కైలుకి పోవాలంటే ఇప్పుడు మనం ఒక 5-6 షాట్లు అయితే తీసాము. మనది అయిపోయింది. అసలు నేను వచ్చిన పని కన్నా మా చెల్లి వచ్చిన పని ఇప్పుడు ఎక్కువ అయిపోయింది అసలుకి. 5-6 షాట్లు తీసుకునింది. నా మట్టి అయితే ఇంతవరకు కలెక్ట్ చేయాలి. ఎక్కడికి వచ్చావో చూడండి, మాస్తు చెట్టు. లాస్ట్కి Black soil అయితే దొరకలేదు ఫ్రెండ్స్. మనకైతే దొరికింది ఇది ఎరువు దొరికింది. అది కూడా ఒక కొంచెమే తీసుకున్నాను. నా బ్యాగు 1 కిలో ఏమో ఉంటుంది, దానికి తగినంత 1.5 కిలో 1 కిలో దాకా తీసుకున్నాను. అబ్బా ఎండ అయితే దంచేస్తుంది గైస్. అసలు ఎట్లుందంటే ఎండ దుమ్ము లేపేస్తా ఉంది. ఏం చేసినావు ఇంకా చూడండి, మంచి థమ్స్అప్ తీసుకొని చలో తాగేసాం, అయిపోయింది. ఇంక ఇంటికి రిటర్న్ అయిపోతాం. ఇప్పుడు దీంట్లో అయితే వేసి మనం దంచుకుందాం కొన్ని. ఈ చాపీస్ పౌడర్ వేయడం వల్ల ఏమవుతుందంటే Black soil మనకనేది ఏంటంటే బంక్ మట్టి లాగా రాకుండా కాస్త పౌడర్ పౌడర్ లాగా వచ్చి ఎప్పుడైతే
చూసారా, మొత్తం తెల్ల పౌడర్ లాగా అయిపోయింది, నున్నగా అయిపోయింది.
రాళ్ళు గీళ్ళు మొత్తం సపరేట్ చేసుకునేయాల. మొత్తం ఓన్లీ మట్టి ఒకటే పెట్టుకోవాలా. దాంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న బాగా దంచి పెట్టుకున్న చాపీస్ పౌడర్ని వేసేసి బాగా కలుపుకునేయాల. కలుపుకునేసి బాగా పొడి పొడిగా చేసుకునేయాల. ఇప్పుడు మైసిలియం బెడ్ని తీసుకొని నీట్గా కట్ చేసుకునేసి పైన లేయర్ వరకు తీసేయాలి. జస్ట్ పైన మొత్తం బాగా ప్రెస్ చేసుకునేసి 1-2 సెంటీమీటర్స్ వచ్చేదాకా ముందుగా కలిపి పెట్టుకున్న సాయిల్ మొత్తం దాని మీద బాగా చల్లుకునేయాల. అలా మొత్తం సాయిల్ వేసుకునేసిన తర్వాత ఒక పెద్ద బాక్స్ తీసుకున్నాను, ఎందుకంటే సైడ్ మొత్తం చినిగిపోయింది. ఆ పెద్ద బాక్స్లో ఈ కవరు మొత్తం దాంట్లో వేసి పెట్టేసి ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడ పెట్టేశాను. అండ్ వాటర్ స్ప్రే చల్లుకుంటూ ఉండాలి, హ్యూమిడిటీని చూసుకుంటూ ఉండాలి. అంతే గైస్ ఈ వీడియోకి అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక 30 సబ్స్క్రైబర్స్ అయిపోతే 100 కంప్లీట్ అయిపోతుంది. Until then take care, bye.